నమస్తే, welcome to H5 Telugu news ఛానల్కు స్వాగతం. విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ రాజాం ఇన్ఛార్జిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని మాజీ ఎంపీ బెల్లాన చంద్రశేఖర్, రాజాం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి డాక్టర్ తలే రాజేష్ అన్నారు. వైసీపీ సోషల్ మీడియా ఆగిరెడ్డి వీరాస్వామి ఇంటిపైన తెలుగుదేశం పార్టీకి చెందిన అల్లరిమూకలు దాడి చేయడం హేయమైన చర్య అని, ప్రజాస్వామ్యంలో ఇలాంటి దాడులకు చోటు లేదని మంగళవారం సాయంత్రం రోడ్డుపై నడిచి వస్తున్న వీరాస్వామిని ఆగంతకులు తెచ్చుకున్న కర్రలతో దాడి చేశారు. దుండగులు దాడి చేయడంతో స్థానిక ప్రజలు నివ్వెరపోయారు. బడుగు బలహీన వర్గాలకు చెందిన కార్యకర్తలపైన ఇలా దాడులు చేయడం ఎంతవరకు సమంజసమని అన్నారు. యథేచ్ఛగా ఇలా దాడులు చేస్తుంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో తెలుస్తుందని వారు అన్నారు. రాజకీయ పార్టీలు గెలుపోటములు చెందడం సహజం, కానీ ఇలాంటి దాడులకు చోటు లేదని తక్షణమే పోలీసు ఉన్నతాధికారులు దాడి ఘటనపై దర్యాప్తు జరిపి నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ చంద్రశేఖర్, రాజాం నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ తలే రాజేష్ నాయకులు, కార్యకర్తలు డిమాండ్ చేశారు.
మండలం బొద్దాం గ్రామంలో తెలుగుదేశం కార్యకర్తలు కొంతమంది అమానుషంగా వైఎస్ఆర్ కార్యకర్తలను అలానే సోషల్ మీడియా ప్రతినిధులను భౌతికంగా దాడులు చేయడం జరిగింది. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజాం నియోజకవర్గం పూర్తిగా ఖండించడం జరుగుతుంది. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు. రాజకీయాలు అన్నాక గెలుపోటములు సహజం. ఒక పార్టీ గెలుస్తుంది, ఒక పార్టీ ఓడిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓడిపోయిన వారి మీద గెలిచిన వాళ్ళు దాడులు చేయడం అనేది అమానుషం. ఇప్పటికైనా సరే అలాంటి కార్యకర్తలను కంట్రోల్లో పెట్టుకోవాల్సిందిగా తెలుగుదేశం పార్టీని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది. ఈరోజు మేము ఓడిపోవచ్చు, కానీ భవిష్యత్తులో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు. ఇది కూడా మీరందరూ గుర్తుకు తెచ్చుకోవాలి. ఇంతకుముందు ఏదైతే తెలుగుదేశం ప్రతిపక్షంలో ఉందో ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఈరోజు అధికారంలో ఉన్న మేము, ప్రతిపక్షంలో ఉన్న మేము రేపు అధికారంలోకి వస్తాము. ఇలాంటి దాడులు ముఖ్యంగా మన ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాకు ఎప్పుడూ కూడాను శాంతియుతంగా ఉన్న ఈ జిల్లాలు ఇలాంటి దగ్గరలో హింసను ప్రేరేపించడం అనేది చాలా తప్పు. ఈ సందర్భంగా మీడియా ద్వారా అందరికీ ఇదే తెలియచేసుకుంటున్నాము. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాల్సిన బాధ్యత మన రాజకీయ నాయకుల మీదను అలానే అధికారుల మీదను ఉందని ఈ సందర్భంగా తెలియచేసుకుంటున్నాను.